Kanya rasi వారికి ఈ వారం కేతువు 12వ ఇంట్లో ఉండడం వలన చాలా మంది వృద్ధులు తమ ఆరోగ్యం గురించి చాలా శ్రద్ధ పెట్టాలి, లేదంటే చాలా అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. అలాగే శని 7వ ఇంట్లో ఉన్నందున మీరు తెలివిగా పని చేస్తే ఈ వారం మీరు అదనపు డబ్బు సంపాదించవచ్చు. ఇంకా ఈ వారం చాలా మంది కీళ్ళ నొప్పులతో, వెన్ను నొప్పితో మొదలైన సమస్యలతో బాధపడతారు. కావున జాగ్రత్త. దానిపై డబ్బు కూడా చాలా ఖర్చు చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు తెలివిగా పనిచేస్తే ఈ వారం మీరు అదనపు డబ్బును ఎక్కువగా సంపాదించే అవకాశం ఉంది. ఇంకా ఈ వారం మీరు మీ జీవితంలో కొన్ని మంచి శుభవార్తలను పొందుతారు. తద్వారా మీరు మీ స్నేహితులతో సరదాగా మరియు విందు చేయడం ద్వారా మీ ఆనందాన్ని పంచుకుంటారు. అయితే ఈలోగా మద్యం సేవించి ఇంటికి రావడం కుటుంబ సభ్యులను కలవరపెడుతుంది. కాబట్టి సరదాగా గడపడం ద్వారా మీ ఇమేజ్ ఇంట్లో చెడిపోకుండా జాగ్రత్త పడండి. ఇంకా కుటుంబంలో ఇబ్బంది కలిగించే ఏదైనా పని కూడా చేయకూడదు. అలాగే ఈ వారం మీరు మీ ఉన్నత అధికారులతో మరియు సబార్డినేట్లతో మీ సంబంధాన్ని మెరుగుపరుచుకోగలుగుతారు. కార్యాలయంలో మీ ముందు ఉన్న అన్ని వివాదాలను తొలగించడం ద్వారా ఇది మీ ఇమేజ్ని మాత్రమే కూడా ఇది మీ ఇమేజ్ని కూడా పెంచుతుంది. కానీ మీ భవిష్యత్తులో అలా చేయడం ద్వారా అవకాశాలు కూడా వచ్చి వెళ్ళిపోతాయి. ఇంకా కన్యా రాశి వారు విద్యార్థులకు చూసినట్లయితే ఈ సమయం మీకు చాలా అనుకూలంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ విద్య పట్ల చాలా వరకు జాగ్రత్తగా ఉంటారు. దానివల్ల అనుకూలమైన ఫలితాలను పొందుతారు. అలాగే ఈ వారం పని భారం మరియు ఇతర బాధ్యతలు మిమ్మల్ని సాధారణ కంటే కొంత బిజీగా చేస్తాయి. అటువంటి పరిస్థితుల్లో మీ బిజీ షెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామికి సమయాన్ని కేటాయించలేకపోతారు. దీనివల్ల మీ మధ్య గొడవలు సంభవించే అవకాశం ఉంది. కానీ మీరు నచ్చ చెప్పడం వలన మీ భాగస్వామి అర్థం చేసుకుంటారు. కాబట్టి చివరిసారిగా వేచి ఉండడానికి బదులుగా మీ పరిస్థితుల గురించి మీ జీవిత భాగస్వామికి ముందుగానే తెలియజేయండి. ఇక కన్యా రాశి వారు ఈ వారం చేయవలసిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు 19 సార్లు ఓం భాస్కరాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 14వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచి.